Babu ready start.
Hello guys, నమస్తే. ఈ రోజుటి వీడియోలోన ఫుల్ ఫన్ కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
గురి పెడితే ఎర్ర పడాల్సిందేరా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏం జరిగింది
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
చెప్పరా
అసలు ఏం జరిగిందంటే అన్నా.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ టైంలో ఎవరు ఫోను? ఈడే ఇప్పుడు చేస్తున్నాడు.
అన్నా, రైతుల దగ్గర ధాన్యం కొనేవా? దాన్ని మన దగ్గర నుంచి కొనేదానికి క్లయింట్లు వచ్చున్నారనా?
చెప్పు.
ఒక బస్తా రేట్ అని చెప్పమంటావా?
మూడు వేలు చెప్పు.
మూడు వేలా?
మూడు వేలే. ఇక్కడ రైతులకి రెండు వేల ఐదు వందలు ఇస్తుండేది. ఆ మాత్రం లాభం కూడా లేకపోతే ఇంకెట్టా? మూడు వేలు చెప్పు.
సరే అన్నా.
మంచికి కాలమే ఉండేదిలే.
రే మీరే ఒకరిని మోసం చేస్తున్నారు కానీ కాలానికి మంచి రోజులు లేవు అంటారా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి, దొంగ నా కొడుకు.
ఇనేనవా
బతకంతే.
సరే, వాళ్ళ బస్తాలను ఒక రేటుకి తీసుకున్నా, నీది ఎక్కువ రేటుకి తీసుకుంటాను. కానీ ఒక బస్తాకి ఎంత ఇస్తావో? వాళ్ళందరికీ పన్నెండు వందలే కదా, నువ్వు పన్నెండు వందల ఐదు రూపాయలు తీసుకో.
అన్నా రెండు దెబ్బలు ఎక్కువ కుమ్మన్నవాణ్ణి.
ఏం కూర? చిక్కుడుకాయ కూర. ఎప్పుడు చూసినా చిక్కుడుకాయ కూర, కాకరకాయ కూర. నేను తిన్నావు. ఈ ఒక్క పూటకి తినేయండి, రేపు వేరే కూర చేసి పెడతాలేండి. ఏం కూర చేస్తావో? కాకరకాయ కూర.
కాకి లెక్క ఉన్నావు కదా అక్క, నువ్వు కాకరకాయ కూర చేసే ఎలా తింటారా అక్క?
ఏమే, మీకెప్పుడు అదే పనా? బోర్ కొట్టదా?
నిన్ను పోయి పక్కింట్లో ఏం కూర అడిగి తీసుకోరాబో. అక్కడ కూడా కాకరకాయ కూరే. అయినా పర్లేదు, పోయి తీసుకొని రాబో. మన ఇంట్లో పంచపక్ష పరమాణాలు చేసినా పక్కింటి పుల్ల కూరే బాగుంటది వీళ్ళకి. మన ఇంట్లో మొన్న పాచిపోయిన కాకరకాయ కూర ఉన్నదే, దాన్నే ఇచ్చేద్దాం. ఇంకెప్పుడు పక్కింటికి పోయి కూర అడగమని చెప్పకూడదు.
ఇందండి, పక్కింటి వాళ్ళదే కదా? అవును, పక్కింటి వాళ్ళ కూర. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, చూసి నేర్చుకోయా, ఎక్సలెంట్ కూడా అది.
అమ్మ ఏం టార్చర్.
అసలు సూసైడ్ ఆటం ఎందుకు చేసుకున్నారు మీరు? అప్పులు బాధలు తట్టుకోలేకుండా. అసలు అప్పులు ఎందుకు చేసినావా? అప్పులు తీర్చేదానికి.
ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రాదట్రా? కర్మ కర్మ కర్మరా.
అప్పు తీర్చేకి మళ్ళీ అప్పు చేసినావ్రా నువ్వు.
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
అసలు మొదటిసారి అప్పు ఎందుకు చేసినావని అడుగుతున్నాను. డబ్బులు లేక. ఇంజక్షన్ నోట్లేసేస్తాను.
సార్ ఫస్ట్ ఇంజెక్షన్ వేసేయండి సార్, దూల తీరిపోతుంది.
రే నైనా, ఈరోజు శ్రీకృష్ణాష్టమి కదా, కాలేజీకి పోతా పోతా గుడికి పోయేసుకోనండి.
గుడికి పోవాలనా?
You know who I am నేను.
You know my స్థాయి? You bloody సేపులెక్కర్ నాయనా.
Brother, let's go come fast, అక్కడ గర్ల్స్ వెయిటింగ్.
Let's go brother.
రేయ్ కృష్ణాష్టమి చేయకపోతే లైఫ్ లాంగ్ సంక నాకి పోతారు.
రే నైనా, ఈ రోజు శ్రీకృష్ణాష్టమిరా. ఈ రోజైనా ఆయన ప్రశాంతంగా వదలంట్రా.
అమ్మాయిలే ఆనందానికి కారణం అనుకున్నా, కానీ బాధ కూడా వాళ్ళే కారణం అని తెలిసిపోయింది సామి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
బీర్లు బిర్యానీలు ఫ్రెండ్స్ సర్వస్వం అనుకుంటా ఉన్నా, కానీ సడన్ గా వాళ్ళు కూడా వెన్నుపోటు పొడిచేయనారు స్వామి.
బతకంతే.
ఏంటి బ్రో అంత మాట? ఒకప్పుడు ఈ భగవద్గీతను చూస్తే ఇది మనకు అవసరం లేదులే అనుకున్నా, కానీ ఇప్పుడు ఇది తప్ప ఇంకా ఏది అవసరం లేదనిపిస్తా ఉంది.
బాధలు బాధ్యతలు పెరిగినప్పుడే భగవంతుడంటే ఏంటో మనకి తెలిసొస్తుంది నైనా. ప్రేమించిన అమ్మాయి మోసం చేయొచ్చు, నమ్మిన స్నేహితులు మోసం చేయొచ్చు, మన అనుకున్న బంధువులు కూడా మోసం చేయొచ్చు, కానీ భగవంతుడు ఎప్పుడూ మోసం చేయడు. నమ్మి ఆయన వైపు నువ్వు ఒక్క అడుగేస్తే ఆయన నీ వైపు వంద అడుగులేస్తాడు.
అది శ్రీకృష్ణుడి పవర్. జై శ్రీకృష్ణ.
నాకు తెలీదు.
ఛీ, నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఆటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరఫరా క్రై సపరక్రై ఓ దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్.
అందరికీ జై శ్రీకృష్ణ.